హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఊర్లో ఉన్న కిన్నెరసాని వాక్ తీసుకుపోతాం, మిమ్మల్ని చూపిస్తాం మీకు ఎంత బాగా వస్తుందో. మార్నింగ్ అయితే వర్షం వచ్చింది ఫుల్గా. లెఫ్ట్ వెళ్ళాలి, లెఫ్ట్. ఇక్కడ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. వలసల్లో దాటిన తర్వాత కిన్నెరసాని వాగుంటుంది, అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి, ఇక్కడైతే పొలాలన్నీ నిండిపోయినాయి. ఇక్కడ మా ఊరు బాగున్నది చూడండి. మా ఊరు వాగు కూడా బాగానే వస్తుంది, పక్క ఫుల్ ఉన్నాయి. ఇది మా ఊర్లో ఉండే లొకేషన్, మంచి లొకేషన్.
ఏం రా ఇది?
ఆన్ చేసిన పద. మొన్న అయితే ఇక్కడ క్రికెట్ టోర్నీ పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ అక్కడ పైకి కనిపిస్తుంది కదా పిచ్చు, ఇదంతా మొన్న. ఈ ఎండాకాలం వర్షాలు వస్తే ఆశంగా వేసిన చేనులన్నీ ఖరాబ్ అవుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చేను మొత్తం పడిపోయింది. ఇప్పుడు మిషన్ పెట్టి కోయడం కుదరదు, కింద పడే చెట్లన్నీ పుచ్చిపోతూ ఉంటాయి. అంటే ఎలా చెప్పాలంటే మీకు మొత్తం మట్టి పడుతుంది, మొత్తం మట్టి అయిపోతుంది. చెదలు చెదలు వస్తాయి, చెద పురుగులు కట్టేస్తాయి మొత్తం. ఇక్కడైతే వలసలు అని ఉంటుంది, ఆ ఊరు దాటిన తర్వాత ఉంటుంది. ఇక ఇదే ఫ్రెండ్స్ వలసల్లా. ఒక టెన్ టెన్ ట్వంటీ ఉంటాయి ఇల్లులు. మా బాబాయ్ అడిగి చూస్తాను, మా బాబాయ్ అక్కడ చూస్తాను.
ఎవరు?
మా బాబాయ్ ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. ఇంతవరకు చూసినందుకు thanks. ఒక లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎండాకాలంలో ఇలాంటి చెట్ల కింద ఉంటే ఎంత బాగుంటుంది. ఇక్కడ ఉండాలి కదా, మస్తు ఆడుకోవచ్చు కదా. మా వాడు లైవ్లో కింద పడేస్తాడు చూడండి. ఇక్కడ ఉన్న మొక్కజొన్న చేను అయితే కొంచెం పచ్చగా ఉంది, ఇటు సైడ్ మొత్తం ఎండిపోయింది. మొన్న వచ్చిన వర్షాలకి ఇక్కడ దారిలో ఒక పెద్ద మర్రి చెట్టు అయితే కింద పడ్డది, చూపిస్తా అండి. అది కూడా కనిపిస్తుంది అక్కడ. ఇప్పుడైతే మనం కొంచెం పక్క నుంచి తప్పుకొని వెళ్ళిపోవాలి మనం. చూడండి ఎంత పెద్ద చెట్టు, ఒక వంద సంవత్సరాల దాకా ఉంటుంది ఈ చెట్టుకి.
తిరిగేసేది.
మొత్తం అడ్వెంచర్ చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు కొన్ని బండలు ఉంటాయి ఇక్కడ, ఒక చిన్న అడ్వెంచరే.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని రాళ్ళు ఉన్నాయి అసలుకి. ఇందులో కింద పడితే మాత్రం కాళ్ళు మాత్రం విరగటం కాదు, కరెక్ట్ చెప్తాను. మా వాడు ఎరగొట్టున్నాడు, కాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇరుగుతాయి. అంటాను. అక్కడ ఇరిచిన మొక్కజొన్న అంతా ఏరుతాను, అక్కడ తడిసిపోయిన నైట్ వచ్చిన వర్షానికి. ఇక్కడైతే వాళ్ళు షెల్టర్ అయితే వేసుకున్నారు, ఊరి నుంచి దగ్గర దూరం ఉంటారు వల్ల ఇక్కడే ఉంటారు వాళ్ళు. అన్నం ఇక్కడే వండుకుంటారు, ఇక్కడే తింటారు, ఇక్కడే వంటారు. ఛార్జింగ్ లేదు, కరెంటు లేదు, ఛార్జింగ్ లేదు ఫోన్లో. కానీ అయినా మీకోసం నిన్నైతే వీడియో తీస్తాను. దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్, వాగు దగ్గరికి అయితే. ఇక్కడికి వచ్చినప్పుడల్లా మాకు ఒకటే గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్, మాకు ఒక సోయా స్టిక్స్ అని గుర్తొస్తుంది. అది ఈ ప్లేస్లో ఆ సోయా స్టిక్స్ దొరుకుతాయి మాకు. ఆ రైతులందరూ మొక్కజొన్న చేనేసి ఈ వాగులో నుంచి నీళ్ళు పెట్టుకుంటారు పైపుల ద్వారా. అది చూడండి, ఇక్కడి నుంచి పైపు ఉంది ఇళ్ళకెళ్ళి.
బండి ఇక్కడ పెడదామా? ఇన్నే పెడదాం. ఏ పెట్టు. ఇక్కడ మా గ్లామర్ పెట్టేసి వెళ్తున్నాం. పైకి అయితే వర్షం పడలేదు, అందుకనే ఇక్కడ నీళ్ళైతే అంత రావట్లేవు. ఇంకా దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తా. మా వాగు వచ్చినంత రావట్లేదు ఫ్రెండ్స్, వచ్చిన తర్వాత బిస్కెట్ అయినాం మేమంతా. నీళ్ళేం రావట్లేవు, వర్షం వర్షం పైకి పడలేదు గుండాల సైడు. ఎంత వస్తుంది మీకు దిగైతే చూపిస్తా మీకోసం. ఇక్కడైతే వర్షం వల్ల మంచి మంచి డిజైన్స్ అయి ఉంటుంది చూడండి. ఇవే నీళ్ళు ఎంత వస్తుంది, ఇంత వస్తుంది ఇంతే. వాడు అక్కడ నన్ను అక్కడ పొమ్మంటాడు. ఇంతే ఫ్రెండ్స్ ఉన్నాయి నీళ్ళు. ఇక్కడైతే చూడండి ఎంత డిజైన్లో ఉంది. ఆ కిందికైతే తీసుకుపోతాం మేము, చూపిస్తాం మీ అందరికీ. పాచింది ఆ పక్క. ఫోటోషూట్కి కరెక్ట్ అయిన లొకేషన్ ఇదే. కొంచెం జారుడు జారుడుగా ఉంది, జాగ్రత్త నడుచుకుంటూ వెళ్తే కింద పడం. ఇక్కడైతే వాటర్ ఫ్లోటింగ్ ఫుల్గా ఉంది. ఇట్లా ఇట్లుంటాయి ఫ్రెండ్స్. ఇది టైటానిక్ షిప్ ఫ్రెండ్స్, ఇది టైటానిక్ షిప్, టైటానిక్ షిప్ అది. అంతా ఫుల్గా బండలే ఉంటాయి. ఇది ఇంకో షిప్పు. ఇవన్నీ వాటర్ వల్ల ఇలా డిజైన్లు అయినాయి. మీరు చూడండి, కొంచెం ముందుకు తీసుకెళ్తా అక్కడికి. ఇక్కడైతే కరెంటు వైర్లు ఉన్నాయి, మేము ఆ పక్క అయితే పోవద్దు అనుకుంటున్నాం మేమైతే. ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాం.